దోస్తులందరికీ నమస్తే. మరి నేను ఇక్కడ అప్డేట్స్ మీ ముందుకు వచ్చిన. ఇక్కడ ఒక స్ట్రాటజీ నడుస్తుంది ఎవ్రీవేర్ ఎలక్షన్లలో. వార్డు మెంబర్ కావచ్చు, సర్పంచ్ కావచ్చు, కొన్ని ఊళ్ళల్లో మాటలు వింటున్నా, మనుషుల మాటలు నేను స్వతహాగా నేను అనుభవించిన మాటలు, దగ్గర నుండి విన్న మాటలు చెప్తున్నా. పలానోడు గెలవకుండా మంచిది కానీ పలానోడిని ఖచ్చితంగా గెలవనీయకుండా చేయాలనే ఉద్దేశంలో చాలామంది పోటీపడి కృషి చేస్తున్నారు. సరే, ఓరు మంచి కోరితే మంచి అవుతుంది, చెడు కోరితే చెడు అవుతుంది అని చెప్పేసి అంటుంటారు. వానికి యోగ్యత ఉంటే వాడే గెలుస్తాడు, లేకపోతే లేదు. మనమేం కష్టపడి వాడిని ఓడగొట్టాలని ప్రయత్నం చేయడం వల్ల ఏమైతే అంటే మన టైం వేస్ట్ అయ్యి మనం ఓడిపోయే పరిస్థితి వస్తుంది. కాబట్టి అభ్యర్థులు అందరూ మీరు ఎలా గెలవాలి, మీరు ఏం చేస్తే గెలుస్తారు, మీరు ఏం చేయాలనుకుంటున్నారో ప్రజలకు చెప్పి ఓట్లు వేయించుకునే ప్రయత్నం చేయ తప్ప వాడు ఇట్లా వీడు అట్లా అని వాని మీద వీని మీద నెగిటివ్ కామెంట్స్ చేయకండి. వాళ్ళు మీ మీద నెగిటివ్ కామెంట్ చేస్తే మీకు వాళ్ళకు లొల్లి పంచాయతీలు తయారవుతాయి. నాలుగు రోజుల ముచ్చట. ఈ రకమైన స్ట్రాటజీతో పోకండి. నేను చాలా చోట్ల చూసినా అనుభవించిన కాబట్టి చెప్తున్నా. ఇంకొక విషయం ఏంటంటే కొందరు ఏంటంటే నెగిటివ్ ప్రచారం చేస్తున్నారు. నెగిటివ్ ప్రచారం ఏంటంటే తనను పక్కకు పెట్టి సంబంధించిన వ్యక్తిని వేరేటోళ్ళకి ఏమని చెప్పేసి బాగా ప్రచారం చేస్తున్నారు. అంటే ఒక వార్డుగా ఒక వార్డుకు తను పోటీ చేసి ఇంకిద్దరు పోటీ చేస్తే నాకు ఏకున్న మంచిది కానీ దీనికి ఏకు అని చెప్పి ప్రచారం కూడా జరుగుతుంది. దీంతోపాటు చాలామంది అభ్యర్థులు అట్టిగానే బ్యాలెట్ పేపర్లతో ప్రచారం చేస్తున్నారు. ఈ బ్యాలెట్ పేపర్లతో ప్రచారం చేస్తే మీకు ఓట్లు వచ్చుడు కష్టం. కొంచెం మందికి గుర్తు కనబడాలి కాబట్టి గుర్తు నమూనా, డెమోనా లేకపోతే ప్లాకార్డా ఏదో ఒకటి పట్టుకొని పోతేనే కొంచెం గుర్తులో మనసులో వరకు ప్రజల మనసులోకి, ఓటర్ మనసులోకి వెళ్తుంది. కాబట్టి అట్లా ప్రచారం చేసే ప్రయత్నం చేయండి. అట్టిగా పోయి బొట్టు పెట్టి మీరు మాట్లాడి చెప్పకండి. ఆ గుర్తును వాళ్ళకు లోపల దాకా పోయేటట్టు, మనసు లోపల దాకా పోయేటట్టు చేయండి. Thank you friends.